హాయ్ అండి. ఇది వచ్చేసి ఇంకా చేపల ఫ్రై అండి. మీరు ఎప్పుడు తినుండరన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది ఈ ఫ్రై వచ్చేసి. ఏ చేప అయినా పర్వాలేదు. ఇక్కడ నేను వచ్చేసి ఇంకా పండుగప్ప అయితే తీసుకున్నాను. ఈ చేప అయితే ఇంకా అసలు ముళ్ళులు ఉండవు, మీకు తెలుసు కదా, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇంకా చికెన్ ఫ్రైలా ఉంటుంది అన్నమాట. ఇంకా చికెన్ ఫ్రై కూడా ఇంకెందుకు పనిచేయదు దీని ముందు, అంత బాగుంటుంది. అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదామా, ఎలా చేశాను ఏంటన్నది. ముందుగా అయితే ఇంకా నేను ఇక్కడ చేప ముక్కలు అయితే తీసుకున్నాను. మీరు ఏ చేప అయినా పర్వాలేదు, ఇదే అదే అని అక్కర్లేదు. ముందైతే మనం ఇది శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే నేనైతే ఇంకెక్కడి నుంచే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఇది చాలా నీట్గా కడగాలి. ఏ చేప అయినా కూడా మనం నీట్గా కడిగితే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, నీచు స్మెల్ అది లేకుండా ఉంటుంది కనుక. ఇప్పుడు అందులో వచ్చేసి ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసేసి అయితే ఇలా చక్కగా బాగా కలిపేసుకుని అయితే ఇవి శుభ్రంగా కడిగి తెచ్చేసుకోవాలి. ఇది చాలా మెయిన్ కనుక నేను అందుకే శుభ్రం దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడైతే నేను ఇప్పుడైతే ఇది మూడు నాలుగు ఐదు సార్లు అయితే కడిగేసి అయితే తీసుకొచ్చేస్తాను. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ చేప వచ్చేసి. ఇంక అసలు ముళ్ళులు ఉండదు కదా, పిల్లలు కూడా చక్కగా తినేయచ్చు. ఇంకా చికెన్ ఫ్రైలా ఉంటుందన్నమాట, ఇంకా దానికంటే మించిపోతుంది ఇది వచ్చేసి టేస్ట్ వచ్చేసి. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి తెచ్చేసాను కదా. ఇప్పుడైతే ఇంకా మనం ఫ్రై ఎలాగనేది ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాము. ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. అందులో కొంచెం పసుపు, కొంచెం కార్న్ఫ్లోరు, కొంచెం ఉప్పు, కొంచెం కారం ఇంకా వేసేసుకొని ఇందులో వచ్చేసి ఇంకా నిమ్మరసం అయితే వేసుకోవాలి. వాటర్ అస్సలు వేయద్దు. ఈ చేపల ఫ్రై నిలవ కూడా ఉంటుంది, అందుకని అసలు వాటర్ వేయకుండా చేయాలన్నమాట. నిమ్మరసం అయితే ఇంకా ఒక్క ఒక్క నిమ్మకాయ అయితే తీసుకున్నాను. ఇంక ఈ పేస్ట్ కింద అయితే శుభ్రంగా అంతా కలిపేసుకోవాలి. అవన్నీ మనం వేసినవన్నీ బాగా కలిసేటట్టు అయితే వేసేసుకోవాలి, కలిపేసుకోవాలి. ఒకవేళ మనకి ఆ పేస్ట్ కొంచెం గట్టిగా ఉన్నట్లయితే కొంచెం ఆయిల్ వేసుకోండి, అంతేగాని వాటర్ మాత్రం అస్సలు వేయద్దు. అంటే ఈ చేపలు కొంచెం నేను నిలవ ఉండడం కోసమని నేను చేస్తున్నాను అనమాట. ఇది మనం ఎక్కడైనా ప్రయాణం ఎక్కడైనా చేసినప్పుడు, మనం ఊరు వెళ్ళేటప్పుడు ఇలా చేపలు ఫ్రై చేసుకుని పట్టుకెళ్తే అస్సలు పాడవదండి. ఇలా చేసి పట్టుకెళ్ళండి. ఎవరికైనా పంపించాలన్నా కూడా ఇలా మనం ఫ్రై చేసుకుంటే నిలవ ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి ఈ పేస్ట్ అంతా చక్కగా ముక్కలకి బాగా పట్టించేసేయండి. ఈ చేప వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ముక్క చాలా మెత్తగా ఉంటుంది అన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే ఫ్రై చేసుకోవాలి. అదే మామూలు చేపలు అయితే అవి ముక్కలు భలే గట్టిగా ఉంటాయి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది కనుక మనం చాలా జాగ్రత్తగా అయితే ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రేటు కూడా చాలా ఎక్కువ ఉంటుందండి ఈ చేప వచ్చేసి. ఇంక ఇదైతే మొత్తం అంతా అప్లై చేసేసి అయితే ఇంకొక పావు గంట ఇంకా పక్కన పెట్టేస్తున్నాను.
ఇప్పుడైతే పావు గంట అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం నేను ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో అయితే కొంచెం ఆయిల్ వేసేసుకుని ఆ చేప ముక్కలకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుని అయితే ఇంక నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ సరిపోతుందండి, మనం ఏమి ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయని అవసరం లేదు. ఇలా తక్కువ తక్కువ ఆయిల్లో కూడా మనం చేపలు ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంక చేప ముక్కలన్నీ ఇంక ఒకేసారి వేసేస్తున్నాను, ఎందుకంటే ఇందులో ఇంక అన్నీ సరిపోయినాయి వేసేసాను. కొంచెం మీడియంలో పెట్టి అయితే చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ముక్కలు చాలా లావుగా ఉన్నాయి కదా, లోపలంతా ఉడకాలి. ఫ్రై అవ్వాలంటే కొంచెం మీడియంలో పెట్టుకుని జాగ్రత్తగా, ఎక్కువ టైం పడుతుంది, కొంచెం ఫ్రై చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటాయి కనుక ముక్కలు విరిగిపోతాయి, కొంచెం జాగ్రత్తగా రెండో వైపుకి తిప్పేసుకోండి. ఇవి ముక్కలు విడిపోయినా కూడా ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. అంటే ఇది పెద్ద చేప కదా, ఇలా రౌండ్గా షేప్ కట్ చేయలేదన్నమాట. ఇది ఎలా పడితే అలాగా షేప్ కట్ చేశారు ఇవి వచ్చేసి. అదే మనం ఏ చెరువు చేప అలాంటివి అయితే భలే రౌండ్ షేప్ ఎంత బాగా వస్తుంది కదా. ఇంక ఇది వచ్చేసి ఫ్రై అయిపోయింది చూసారా. ఇప్పుడు ఈ ఫ్రైకి ఇది అసలైన మసాలానండి, ఇది చాలా బాగుంటుంది. దానికోసం వచ్చి కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం గసగసాలు, రెండు లవంగాలు, రెండు చెక్కలు, రెండు యాలకులు వేసుకుని ముందు పౌడర్ చేసేసుకోవాలండి. ఇది వచ్చేసి ఈ మసాలా అనేది మెయిన్ అన్నమాట, చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట ఈ ఫ్రైకి వచ్చేసి. ఇప్పుడైతే ఇది నేను పౌడర్ చేసి తీసుకొస్తాను. ఇప్పుడు అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఆ పౌడర్లోనే ఇలా చక్క కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా, ఇక్కడ మసాలా అయితే ఫ్రైకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చేపలు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుని ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఏంటంటే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అయితే వేసేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు ఎక్కువ వేసుకోండి. పచ్చిమిర్చి తక్కువ వేసుకున్న కరివేపాకు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి. అది ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, భలే బాగుంటుంది స్మెల్. అది కొంచెం సేపు కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం సాల్ట్ వేయండి. ఇప్పుడు ఈ మసాలా చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా సాల్ట్తో పాటుగా ఇది కూడా వేసేయండి. వేసేసి ఒకసారి ఫ్రై చేసేయండి బాగా, అస్సలు మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేయండి. అందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేయండి. ఆయిల్ అయితే నేను కొంచెం వేసాను కదా, కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఇది పంపే అంటే వేరే ఊరికి పంపిస్తున్నాను కనుక నేను కొంచెం ఆయిల్ అయితే తక్కువ వేసాను. మీరైతే మీరు చూసుకుని వేసుకోండి. ఎవరికైనా పంపించేది అయితే మళ్ళీ మళ్ళీ ఆ ప్రయాణంలో అదంతా ఒలిగిపోతుంది కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఆ మనం మసాలా ఫ్రై చేసేసుకున్నాం కదా, అందులోనే ఈ చేప ముక్కలు అన్నీ వేసేసుకుని ఆ ముక్కలు విరిగిపోకుండా జాగ్రత్తగా స్పూన్ తోటి అయితే కలుపుకోండి.
అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. అలాగా చేప ముక్క వేసేసుకుని మనం రైస్లో అలానే కూర ఏమి అవసరం లేకుండా తినేయచ్చమాట. ఇంకా మసాలా అయితే ఇంక ఇలా నేను ఒక ప్లేట్లోకి అయితే ఇలా వేసేసాను. ఇంకా మసాలా అంతా చేప ముక్కల మీద చక్కగా పడి అసలు ఆ కూర ఎంత టేస్ట్గా ఉంటుందంటే అసలు చికెన్ ఫ్రై ఇంకెందుకో పనిచేయదండి దీని ముందు. పైగా ఇందులో ముళ్ళు ఒకటి ఉండవేమో, ఇంకా సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఏ చేప అయినా కానీ ఇలాగ ఒకసారి ఫ్రై చేసుకుని తినండి, మీరు ఇంకా అస్సలు వదిలిపెట్టరన్నమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మనకు నిలవ ఉంటుంది. మనం ఎవరికైనా పంపించాలన్నా ఇలా ఫ్రై చేసి పంపించామంటే అసలు పాడవదు. ఒక టూ డేస్ అయితే నిలవ ఉంటుంది. టూ డేస్ అంటే ఎలాగ మనం ఈ నైట్ మనం బయలుదేరామంటే మరుసటి రోజుకి చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. అంటే నిలవ ఉంటుంది కదా అని మనం ఇంకా నిలవ పెట్టుకుని తినకూడదు కనుక ఒక టూ డేస్ అయితే నిలవ ఉంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. బై అండి అందరికీ.